ఈరోజు వైఎస్ఆర్ నగర్లో కిక్కిరిసిపోయినటువంటి జనం వచ్చారు. వెళ్ళడానికి లేదు, కానీ కొత్త వాళ్ళు కొంతమంది వచ్చారు. వాళ్ళని పరిచయం చేసుకోకుండా కనీసం వారికి వందనాలు చెప్పకుండా వస్తే అవుతుందేమో అని కొంచెం ప్రార్థనలు అలా చేయడం వల్ల లేట్ అయింది. ఇందుని బట్టి ప్రియులారా, మీ అందరూ కూడా బలురక్కసి చెట్లలో వల్లి పద్మం అనేటువంటి ఒక ప్రాముఖ్యమైనటువంటి టైటిల్ మనం ఆలోచిద్దాం. ఎవరు ఈ బలురక్కసి చెట్లలో ఉన్నటువంటి వల్లి పద్మము? ప్రియమైన దేవుని వర్లారా, ఈ మాట మనకి ఎక్కడ కనబడుతుందంటే పరమగీతాలు 2వ అధ్యాయము 2వ వచనంలో మనకి కనబడుతుంది. మనసును పెట్టుకోండి, మీ తలలన్నీ కూడా ఇటువైపు తిప్పండి. పరమగీతాలు 2వ అధ్యాయము 2వ వచనంలో బలురక్కసి చెట్లలో వల్లి పద్మము కనబడినట్లు స్త్రీలలో నా ప్రియురాలు కనబడుచున్నది. ఎంత మంచి మాట ప్రియులారా. ఇంతకీ ఆ మాట పలుకుతున్నది ఎవరు? ఆ స్త్రీలు ఎవరు? ఆ ప్రియురాలు ఎవరు? ఆ బలురక్కసి చెట్లు ఎవరు? ఆలోచించాలి, బుర్రకి పదును పెట్టాలి. అలాగైనప్పుడే మనకి ఈ మాటలు ప్రియులారా అర్థమవుతూ ఉంటాయి. మొట్టమొదటిగా ఈ పరమగీతాల గ్రంథాన్ని జ్ఞాని అయినటువంటి సొలొమోను గారు రాసి ఉన్నారు. ఆయన యొక్క రచనలలో ఈ పరమగీతాలు చాలా స్పెషల్గా కనబడుతూ ఉంటుంది. అణువణువున్న ప్రేమ, మధురము, సుందరము, సుమధురము, కావ్యాలతో కవిత్వాలతో వల్లించి రాయడం జరిగింది. అలా ఎందుకు రాశారు అంటే వారు ఏమండి, రానున్నటువంటి రోజులలో ఇదిగో యేసుక్రీస్తు ప్రభువారు ప్రియుడిగాను సంఘము వధువుగాను ఉన్నటువంటి పోలికలను ముందుగానే దేవాతి దేవుడు పరిశుద్ధాత్మతో వ్రాయించాడు. ఏంటివి? పరమగీతాలు. పరమగీతం అంటే పరమునకు సంబంధించిన గీతం. అంటే ఎక్కడికి సంబంధించిన గీతం అది? అంటే పరమ గీతాల్లో ఉన్న ప్రతి మాట కూడా దేనికి సంబంధించినటువంటి మాటలు? ఇది అర్థం చేసుకుంటే పరమగీతాలను అపార్థం చేసుకోం. ఎందుకంటే పరమగీతాల్లో ఉన్న ప్రతి మాట ఒక ప్రియురాలుతో మాట్లాడినట్టుగా ఉంటుంది, ఒక ప్రియుడితో మాట్లాడినట్టుగా ఉంటుంది. భూమి మీద కవిత్వాలు ఏవి కూడా ఈ పోలికలకు సరిపోవు. మీరు కంగారు పడద్దు, ఈ పాఠం 2-3 పార్ట్లు అవుతుందేమో అని అనుకుంటున్నాను. కాబట్టి జాగ్రత్తగా విందాం ప్రియులారా. మొట్టమొదటిగా ఏమండి, ఈ బలురక్కసి చెట్లలో వల్లి పద్మము గురించి రాయడానికి ప్రియులారా ఈ మాటలు ఎవరు రాశారని మనకు అర్థమవుతుందంటే జ్ఞాని అయిన సొలొమోను గారు. సొలొమోను గారు ఇవే కాదు, చాలా విషయాలు రాశారు. అవి మనకి ఎక్కడ కనబడుతుందంటే రాజులు మొదటి గ్రంథము 4వ అధ్యాయము 32వ వచనం ఒకసారి చూద్దాం.
మొదటి రాజుల గ్రంథము 4వ అధ్యాయము 32వ వచనం. అతడు 3000 సామెతలు చెప్పెను. ఎలాంటి సామెతలు అవి చెప్పాలి? సామెతలు అంటే ఎలాంటివి? మనలాంటివా? ఏమంటే మన సామెతలు వేరుగా ఉంటాయి, మన అందరికీ తెలుసు. 3 పువ్వులు 6 కాయలు మన సామెతలు. దేవుని సామెతలన్నీ కూడా ప్రియులారా పరమునకు సంబంధించినటువంటివిగా రాయబడ్డాయి. 5 కీర్తనలు, అందులో పరమగీతాలు ఇంక్లూడ్. అంటే కలిపి ఎన్ని కీర్తనలు రాశారు ఈయన? 1005 కీర్తనలు రాశారట. ఈ 1005 కీర్తనలు ప్రియులారా చెప్పబడితే ఎన్నో సంఘాలు ఉన్నాయి, ఎల్లయ్య గారి పుల్లయ్య గారి అని. కాబట్టి ఇవన్నీ కూడా స్త్రీలతో పోల్చుకుంటే వీరెవరు కూడా వధువు కాదు. కానీ క్రీస్తు ప్రభు వారి యొక్క వధువు ఆ సంఘము చాలా ప్రత్యేకంగా ఉంటుంది అని చెప్పడానికి స్త్రీలలో నా ప్రియురాలు కనబడుచున్నది అంటున్నాడు. అంటే ఇప్పుడు ఈ ఓదూరు సమాజంలో లేక ఈ ఓదూరు గ్రామంలో యేసుక్రీస్తు ప్రభువారికి వల్లి పద్మముగా కనబడే సంఘం ఏది? మాట్లాడడం లేదు కానీ కొంచెం సౌండ్ బాబు, అసలు నాకు గొంతుకు లేదు.
ఏ సంఘం కనబడుతుంది? క్రీస్తు సంఘమేనా? మన సంఘం అని అలా చెప్తున్నారంటారా? ఇది క్రీస్తుది కాబట్టి క్రీస్తు ప్రభువారి సంఘమే. ఇది మీకు అర్థం కావాలి. నేను సంఘాల పిచ్చి మీద చెప్పడం లేదు. నేను అన్ని సంఘాల్లోనికి వెళ్తాను. పెంతెకోస్తు సంఘంలోకి వాక్యం చెప్పడానికి వెళ్తాను, బాప్టిస్ట్ సంఘంలోకి వెళ్తాను, లూథరన్ సంఘంలోకి వెళ్తాను, ప్రతి సంఘంలోనికి వెళ్తాను. ఏ సంఘానికి వెళ్ళినా ప్రియులరా, క్రీస్తు ప్రభువారి యొక్క సంఘం గురించి ప్రియులరా ఒక మాటన చెప్పి రావడం జరుగుతుంది. సంఘము అనగా యేసుక్రీస్తు ప్రభువారిది. ఆయన స్వరక్తం ఇచ్చి సంపాదించినటువంటి ఆ సంఘాన్ని పరలోకానిలో నుంచి పిల్లలు ప్రభు ఎదురు చూస్తుంటే, స్త్రీలలో నా ప్రియురాలు నాకు కనబడుతుంది. ఎలా కనబడుతుంది అంటే బలురక్కసి చెట్లలో వల్లి పద్మముగా కనబడుతుంది. బలురక్కసి చెట్లలో వల్లి పద్మముగా కనబడుతుందట. ఇంతకీ బలురక్కసి చెట్లు ఏవి చెప్పండి? బలురక్కసి చెట్లు అంటే ఏవి? బుర్రకు పదును పెడుతూ ఉండాలి అప్పుడప్పుడు, లేకపోతే మనకి పాఠము అర్థం కాదు ప్రియులరా. చాలామంది పాపం అంశాలు వింటున్నారు కానీ చాలామంది మాకు అర్థమవుతలేదండి అంటూ ఉంటారు మనసుకి. ఎందుకంటే బుర్రకు పదును పెట్టరు, ఈజీగా అర్థమయ్యడానికి చెప్పడానికి మాత్రమే అర్థమవుతారు. అప్పుడు మీకు కూడా ఏం రాయాలంటే ఆ వేసి పక్కనే బొమ్మ వేయాలి, అమ్మ బొమ్మ. ఆ అమ్మ అది ఎప్పుడుది? అది చిన్నప్పుడుది అది. అంటే మరలా నువ్వు డిగ్రీ స్టాండర్డ్కి వెళ్ళిన తర్వాత ఆ అమ్మ అని అన్నావనుకో, నోరు ముయ్యి, అమ్మ అంటే నాకు తెలుసు, నువ్వు బొమ్మ వేయవలసిన పని లేదా. కానీ 40 సంవత్సరాల విశ్వాస జీవితం వచ్చిన లేఖనాన్ని అర్థం చేసుకోలేకపోతారంటే బుర్రకేం పెట్టలేకపోతున్నారు, పదును పెట్టలేకపోతున్నారు. రైట్. ఇప్పుడు బలురక్కసి చెట్లు అనగా బలమైన రక్కసి మూకలతో ఉన్న ముండ్ల చెట్లు అవి. ఆ ముండ్లు గుచ్చుకుంటే శరీరానికి ప్రమాదం. బలురక్కసి చెట్లు అంటే అమ్మా అది విషముతో సమానముగా కూడా ఉంది. ఇప్పుడు దేవుడు ఈ బలురక్కసి చెట్లునన్నిటినీ కూడా దేన్ని సూచించాడు అంటే ఈ లోకంలో ఉన్నటువంటి సమాజాన్ని సూచిస్తున్నాడు. లోక సమాజాన్ని సూచిస్తున్నాడు. ఏంటి చెప్పాలి వెనకాల ఉన్నవారు? బలురక్కసి చెట్లు. ఒక్కొక్కరు కూడా లేపి నిలబెట్టి అడిగించాలి, అప్పుడు కానీ భయం కలగదు. జాగ్రత్తగా అంటారు. బలురక్కసి చెట్లు చుట్టూ ఉన్నవి ఏమంటే లోకం, మతోన్మాదులు, దేవుని మీద వ్యతిరేక దాడులు చేసినటువంటి వారు, సంఘాన్ని హింసించేటువంటి వారు, సంఘాన్ని పాడు చేసేటువంటి వారు. సంఘంలోని ప్రియులరా ఇవి అస్సలు మరి ఇలా ఆధ్యాత్మికంగా వెళ్ళకూడదని ఏమండి ఒక కంకణము కట్టుకునేటువంటి వారు.
వారు బలురక్కసి చెట్లు. ఈ బలురక్కసి చెట్లు చుట్టూ ఉన్నాయి, మధ్యలో ఏముందట? వల్లి పద్మం ఉంది. వల్లి పద్మం అంటే మల్లి పద్మం అనుకున్నారండి. మల్లి పద్మము ప్రియులరా, ఇక్కడి నుంచి నీ గదికి నీ వరండాకు మాత్రమే వాసన వస్తుంది. మల్లి పువ్వు 10 అడుగులు, 15 అడుగులు, 20 అడుగులు దూరం మాత్రమే తన సువాసనను వ్యాపిస్తుంది. కానీ వల్లి పద్మము ప్రియులరా, ఇది కొన్ని మైళ్ళ దూరం. అర్థమైంది మీకు? నేను ఇప్పుడు చూడలేదు, నేను కూడా చదివితే నాకు అర్థమైంది. ఈ పరిమళము మొదటగా ఇది చుట్టుపక్కల పంచకుండా ఇది ఆకాశానికి పంచుతుందట, అలా వ్యాపిస్తుందంట బయట నుంచి. అంటే ఈ వల్లి పద్మము ఉందని చెప్పినప్పుడు ప్రియులరా, ఇది ఇంచుమించు ఎంత దూరంలో ఉందో కూడా మనకి చెప్పొచ్చు. ఎక్కడన్నా ఫంక్షన్ జరుగుతూ ఉంటుంది, అప్పుడప్పుడు బిర్యానీ వాసన వస్తూ ఉంటుంది కదా, అప్పుడు మనం గుర్తుపడతామా బిర్యానీ వాసన ఎక్కడి నుంచి అంటే ఆ ఈది నుంచి ఈ ఇంటికి, ఈ ఇంటి నుంచి ఆ ఇంటికి, అక్కడతో అయిపోయింది. కానీ వల్లి పద్మము చాలా ఎక్కువ దూరం ప్రియులరా తమ సువాసనను వెదజల్లుతూ ఉంటుంది. రైట్, మొదటి లక్షణం వల్లి పద్మము అన్ని పద్మాల్లా కాదు, ఇది ప్రత్యేకమైన పద్మమట. ఏది? వల్లి పద్మం. పువ్వులన్నిటిలో ప్రత్యేకమైనటువంటి పువ్వు ఏది అంటే చెప్పాలి, వల్లి పద్మము. మొదటిది సువాసన కలిగినటువంటి పద్మము, రెండు ప్రత్యేకమైనటువంటి పద్మము, మూడు చాలా అందముగా ఉండేటువంటి పద్మము. ఏది? వల్లి పద్మం. ఈ మూడు లక్షణాలు కలిగినటువంటి పద్మము ఎక్కడుందట చెప్పాలి? ఏమా? బలురక్కసి చెట్ల మధ్యన ఉంది. ఇదే సంఘం. ఏది? బలురక్కసి మోకల వల్లి పద్మము సంఘం. అంటే చుట్టూ ఉన్నాయి, కానీ ఈ చుట్టూ ఉన్నటువంటి ఈ మధ్యలో ఈ పద్మము వల్లి పద్మంలా కనబడుతుంది. ఈరోజు ఈ పాఠం ఎత్తుకోవడానికి గల కారణం ఏంటంటే, బలురక్కసి చెట్ల మధ్యలో ఓదూరులో ఉన్న వల్లి పద్మము. అసలు టైటిల్ ఎలా పెట్టాలనుకో ఊరు పిచ్చాడు అనుకుంటారు మరలా. ఏం బలురక్కసి చెట్ల మధ్యన ఉన్నటువంటి వల్లి పద్మం అంటే మన పేటలో అందరం మారిపోయాం కదంటే పేట అక్కర్లొద్దు, ఇంకా అవలకెళ్తే ఇంకా అవలకెళ్తే. ఇదే అంశం ప్రియులారా నిరసన మెట్టలో నిన్న చెప్పడం జరిగింది. ప్రేమ్ సుధీరయ్య గారు అక్కడ ఆయనకు ఒక ఆర్ఎస్ఎస్ ఒక నాయకుడు ఒక 10-20 సార్లు ఫోన్ చేసాడు ఆయనకి. ఆయన ఎత్తలేదు పాపం. ఆయన మనసు అది ఏంటి ఇన్నిసార్లు చేసాడు ఒక ఆందోళనకి వెళ్ళిపోయాడు. తర్వాత చెప్పారు ఆయన, అంటే ప్రియులారా, ఆయనకి ఏమనిపించిందంటే, ఇదిగో ఎలాంటి మాటలు వినడం ద్వారా అనేక మంది క్రైస్తవులు అయిపోతారనేటువంటి భయము కలుగుతుంది. కాబట్టి ప్రియులారా, ఇదిగో బలురక్కసి చెట్లు ఏవి అంటే క్రీస్తు ప్రభు వారి యొక్క సంఘాన్ని అనగద్రొక్కాలని చూసేవి, క్రీస్తు ప్రభు వారి యొక్క పరిమళాన్ని బయటికి వెళ్లకుండా చేసేవి, క్రీస్తు ప్రభు వారి యొక్క అందాన్ని, సంఘపు అందాన్ని ప్రియులారా సమాజానికి కనపడకుండా చేసేవే ఇవి. కాబట్టి ఇప్పుడు మనం ఏం చెప్పుకుందామో మీరే చెప్పండి. వల్లి పద్మము లక్షణాలు చెప్పుకుందామా? బలురక్కసి చెట్లలో ఉన్న బలురక్కసి మోకలు మనం చెప్పుకుందామా? ఈ రెండాట్లు ఏదో చెప్పాలి మీరు. బలురక్కసపు లక్షణాలు చెప్పుకుందామా? వల్లి పద్మము లక్షణాలు చెప్పుకుందామా? ఏదో చెప్పండి. ఏనమ్మా? వల్లి పద్మం, వల్లి పద్మం గురించి చెప్పుకుందారన్నారు. కానీ నేను వల్లి పద్మం కొరకు తర్వాత చెప్తాను. మీరందరూ అలాగంటే ఎలాగొద్దును. అయితే ముందుగా మనం ఏం చూడాలంటే మనకి బాగా అవసరమైంది వల్లి పద్మం అంటే ఇంకెవరి మీద దెబ్బడదు, ఓ పోగొట్టలే భుజాలు ఎగిసిపోతూ ఉంటాయి. కాబట్టి బలు రక్కసి చెట్ల మధ్యన ఉన్నటువంటి ఆ లక్షణాలు మనం చూసుకుంటే, మొదటిగా ఈ భూమి మీద ప్రియులారా క్రీస్తు ప్రభువారి యొక్క సంఘాన్ని ప్రారంభం నుంచి ప్రియులారా అనగత్రొక్కడానికి అనేక సామ్రాజ్యాలు లెగిసినాయి, అనేక మంది అధికారులు లేశారు, అనేక మంది అధిపతులు లేశారు. ఎవరిని అనగద్రొక్కాలి అంటే వల్లి పద్మాన్ని లేకుండా చెయ్యాలనుకున్నారు. ఏమంటే ఎన్ని బాధలు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా పద్మము మాత్రం ప్రియులారా విరబూస్తూ, పరిమళిస్తూ, సువాసననిస్తూ సమస్త ప్రజలకు ప్రియులారా సువాసనను వెదజల్లేటువంటి పనిలోనే ఉంది వల్లి పద్మం. కాబట్టి క్రైస్తవ జీవితంలో నీవు నేను కూడా ఒక వల్లి పద్మాలు అయితే నిన్ను నన్ను అనగద్రొక్కడానికి మన చుట్టూ ఉన్నటువంటి బలు రక్కసి చెట్లు అనేవి ఉంటాయి. ఆ చెట్లు మీకు నేను తెలియజేస్తాను మొదటి 5 మాటల్లో. ఏమండి, మొదటిగా మనకి ఏవేవి ముళ్ళు ఉన్నాయి అని మనం ఆలోచిస్తే, మొదటిగా దుర్మార్గం అనేటువంటి ముళ్ళు ఉన్నాయి. బలురక్కసి ముళ్ళలో ఏ లక్షణం ఉందట? దుర్మార్గం ఉంది. బలురక్కసి ముళ్ళు అనగా ఏమని అనుకున్నాం మనం? సమాజము, చుట్టూ ఉన్న సమాజము. ఈ సమాజంలో దుర్మార్గం అనేటువంటి ముళ్ళు ఉన్నాయి. ఈ దుర్మార్గం అనేటువంటి ముళ్ళు మన చుట్టూ ఉన్నాయి. కానీ మనము వల్లి పద్మంలాగా ఉండాలి తప్ప ముళ్ళు పద్మముగా ఉండకూడదు. అంటే దుర్మార్గముగా మనము ఉండకూడదు.
ప్రియమైన దేవుని వర్లారా, ఇది ఆలోచించండి. మొదటిది దుర్మార్గం అనేటువంటి ముళ్ళు, రెండవది కామ వికారమైన నడవడికలు కలిగినటువంటి ముళ్ళు. అంటే చుట్టూ ప్రాంతాలు ఎలా ఉన్నాయి అంటే, చుట్టూ ప్రాంతాలు అంటే ఓదూరు నరసరావుపేట కాదండి, ఈ లోక సమాజం ఎలాగుందంటే ఒకప్పుడు సొదొమ గొమొర్రా కన్నా ఎక్కువగానే ఉంది, తక్కువగా ఏమీ లేదు. అంటే కామ వికారమైనటువంటి నడవడికలో ఉన్నటువంటి ముళ్ళు మనకి అక్కడ కనబడుతుంది. మూడు, అబద్ధ బోధలనేటువంటి ముళ్ళు. ఏమా? దుర్మార్గం అనేటువంటి ముళ్ళు, కామ వికారమైనటువంటి నడవడిక కలిగినటువంటి ముళ్ళు, అబద్ధ బోధలనేటువంటి ముళ్ళు. నాలుగు, వక్ర జనము అనేటువంటి ముళ్ళు, వంకర జనాలు అనేటువంటి ముళ్ళు. వక్ర జనం అంటే వంకర జనాలు, వంకరగా మాట్లాడతారు, వంకరగా చూస్తారు, వంకరగా ఆలోచిస్తారు, బ్రతుకంతా వంకరే, నిబ్బరముగా ఉండరు. నిబ్బరమైన బుద్ధి గలవారే, ఏమండి, నీతి ప్రవర్తన గలవారే మేల్కొని పాపము చేయకండి. ఇది నిబ్బరమైన బుద్ధి కలిగినటువంటి వారికి ఉండవలసిన లక్షణం. మరొక ముళ్ళు ఐహిక ధన వ్యామోహం అనేటువంటి ముళ్ళు. ఏ ముళ్ళు అండి ఇది? ఐహిక ధన వ్యామోహం అనేటువంటి ముళ్ళు. ఇప్పుడు ఈ 5 ముళ్ళుల కోసం నేను చెప్తున్నాను, 7 ముళ్ళ కోసం చెప్పాలి, అయినా మరి సమయం కూడా ఉండదు కాబట్టి ఎన్ని ముళ్ళైనా చెప్పొచ్చు. ఎన్ని ముళ్ళు ఉన్నాయి ఈ సంఘము చుట్టూ అంటే, మొదటి ముళ్ళు దుర్మార్గమైనటువంటి ముళ్ళు. ఏంటి దుర్మార్గము? దుర్మార్గము అప్పుడప్పుడు ఎంత దుర్మార్గానికి ఒడికట్టావురా అని అంటూ ఉంటాం కదండి. ఈ మధ్య కాలంలోనే ఆ తుని వైపు ఒక వృద్ధుడు, ఒక చిన్న పాప విషయం మనకు తెలిసింది కదా, ఎంత దుర్మార్గుడు రయ్యుడు అంటూ ఉంటాం. అంటే చుట్టూ ఏముంది, ఒకప్పుడు ఏం చేసినా ఎవరికి తెలిసేది కాదండి. అలాగ ఉండడం మంచిదా, తెలియడం మంచిదా? తెలియడం ఎంత
నేరాలు ఘోరాలు కోతలు పెట్టిన కాంచి అన్నీ ఏటవుతున్నాయి? వాడు ఎలా చంపాలో, ఎలా చంపకూడదో, ఎలాగైతే బ్రతికేస్తామో వాడి ప్రోగ్రామ్స్ నేరాలు ఘోరాలను పట్టుకుని ఏమండి నేరాలు చేసేటువంటి వాళ్ళు లేరా? ఘోరాలు చేసేటువంటి వాళ్ళు లేరా? కాబట్టి ప్రియమైన దేవుని వారలారా, ఏమంటే ఎప్పుడైతే సమాజంలో ఇగో ఈ చెడు అంటే ఇలా కూడా చేయొచ్చు అన్నమాట అని అనుకున్నారు కానీ చేయకూడదని అనుకోవట్లేదు. అందుకనే మీడియా వాళ్ళు ప్రియులారా లేనిపోని కూడా ఇంకా మనకి పెట్టి సమాజాన్ని ఏం చేసిందండి, చెడ్డ సమాజంగా మారింది. ఒకప్పుడు సెల్లలు లేనప్పుడు, ఒకప్పుడు ఇవేమి లేనప్పుడు జరిగి, కానీ ఎప్పుడు జరిగి అంటే ఎక్కడో మూల ఏదో జరిగింది, అది మాత్రం బయటికి అలా రాకపోవడం ప్రియులారా.